వికారాబాద్ జిల్లా తాండూరులో మొదటి విడతలో భాగంగా ఈ నెల 11న సర్పంచ్ ఎన్నికలు కొనసాగుతున్నందున ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ పిలుపునిచ్చారు. మోసపోతే గోసపడతామని, 5 ఏళ్లకోసారి జరిగే సర్పంచ్ ఎన్నికలకు 5 రోజుల సంతోషం కోసం ఓటును అమ్ముకోవద్దని, మన కోసం పనిచేసే సరైన అభ్యర్థిని ఎన్నుకోవాలని జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. తాండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరారు.
మరి తాండూరు నియోజకవర్గంలో యావత్ తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా తాండూరు నియోజకవర్గంలో మరి అన్ని గ్రామాల్లో కూడా సరైన అభ్యర్థిని గ్రామ ప్రజలందరూ కూడా ఎన్నుకునాలి. సరైన అభ్యర్థి ఎన్నుకున్నట్లయితే మీ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. కేవలం నోటుకో బీరుకో బిర్యానీకో ఈ 2 దినాలు ఆలోచన చేస్తే 5 సంవత్సరాలు అనేక ఇబ్బందులు పడవలసి వస్తుంది. కాబట్టి సరైన వ్యక్తులను, యువకులను, చదువుకున్న వాళ్ళను, గ్రామంలో ఉండి గ్రామ సమస్యలు తెలిసిన వాళ్ళను మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా తాండూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను, మరి పైలట్ రోహిత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపించుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి బీఆర్ఎస్కే ఎందుకు ఓటేయాలనే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ పథకాలు, మీ గ్రామాల్లో వాటర్ ట్యాంకులు కానీ, సీసీ రోడ్లు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, లైబ్రరీలు కానీ, మరి అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో మరి దాదాపు ఈ టీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు, మహేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక 3,800 కోట్ల రూపాయలతోటి, మరి అదేవిధంగా రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు 3,800 కోట్ల రూపాయలతోటి, దాదాపు 800 కోట్ల రూపాయలతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి ఈరోజు తాండూరులో ఇండస్ట్రియల్ పార్క్ కానీ, మరి నర్సింగ్ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ, లేకుంటే ఓల్డ్ తాండూరు 74 కోట్లతోటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కానీ, రైల్వే బ్రిడ్జ్ కానీ, అదేవిధంగా చిలకవాగు కోసం 16 కోట్ల రూపాయలతోటి స్ట్రామ్ వాటర్ కోసం తెచ్చిన సంగతి కానీ, అదేవిధంగా కాగ్నా బ్రిడ్జ్ కానీ, మరి గ్రామాల్లో ఉన్న జీవన్గిలో కానీ, పేర్కంపల్లిలో కానీ, ముదైపేటలో కానీ, ఇలాంటి గాజీపూర్, ఇలాంటి అనేక రకాల అభివృద్ధి చేసిన సంగతి మనందరూ కూడా తెలుసు.
అందుకోసమే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. బీఆర్ఎస్ పార్టీకి ఓటు, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు ఓటేస్తే మీ గ్రామాలు ఇంకా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయరాదు? ఎందుకు ఓటేయరాదంటే, కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు, 420 హామీలు చెప్పి ఈరోజు ప్రజలను ముంచేసిన సంగతి కూడా మనందరూ కూడా తెలుసు. మరి ఏదైతే 4000 పెన్షన్ ఇస్తా అని, ఏదైతే వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తా అని, లేకుంటే మహాలక్ష్మి ద్వారా ఒక్కొక్క మహిళకు 2500 ఇస్తామని, మరి గ్యాస్ సిలిండర్ ఇస్తామని, ఉచిత కరెంట్ ఇస్తామని, మరి అదేవిధంగా షాదీ ముబారక్ కళ్యాణం లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని, మరి అనేక విధాలుగా మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను మీరు నమ్మకండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాలలో ఏం చేసిందో ఒకసారి వాళ్లకు బహిరంగ చర్చకు రమ్మని ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నాం. మొన్న కూర్చొని బీఆర్ఎస్ నాయకులపై అవాకు చవాకులు వాకిన మా బీఆర్ఎస్ మాజీ నాయకులకు ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, మీరు బీఆర్ఎస్లో ఉండి బీఆర్ఎస్ పార్టీ నుంచి పదవులు పొంది బీఆర్ఎస్ బీఫామ్ల మీద ఎన్నికల్లో గెలిచి మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తున్నారంటే అది మీ విఘ్నతకే ఉద్దేశం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. సరే, ఏవి ఏమైనా ఎవరైతే మొన్న ప్రెస్ మీట్లో కూర్చొని మాట్లాడిన వ్యక్తులు ఉన్నారో మరి ఒక్కసారి ఆలోచన చేసుకున్నారు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇస్తామని చెప్పిండు. ఏడిచ్చిండు ఈరోజు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు 23, 24% రిజర్వేషన్లు ఇచ్చి బీసీలకు అన్ని రకాలుగా ఆదుకొని బీసీలను ప్రజాప్రతినిధులుగా చేసిన ఘనత కేసీఆర్ గారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేవలం 17% రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు బీసీలను మోసం చేసిన సంగతి ఈ తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలందరూ, ఈ నియోజకవర్గంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేసి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో మీ యొక్క ఓటు వేయాలని చెప్పేసి బీసీ సోదరులందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఏ విధంగా అయితే మేము అన్ని కులాలకు, బీసీ కులాలకు బీసీ బంధు కానీ, మరి మా యాదవ్ సోదరులకు, కుర్మ సోదరులకు గొర్రెల పంపిణీ కార్యక్రమం కానీ, మరి నా నాయ బ్రాహ్మణి సోదరులకు ఉచిత కరెంటు కానీ, మరి ధోబీ ఘాట్లకు కానీ ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా వాళ్ళకు రుణాలు కానీ ఇచ్చిన సంగతి బీసీలకు కడుపులో పెట్టుకుని చూసుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. మరి వీళ్ళు ఈరోజు కాంగ్రెస్లో ఉన్న బీసీలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు.
ఈ కాంగ్రెస్ పార్టీ మనది కాదు, ఈ కాంగ్రెస్ పార్టీ తోటి తెలంగాణ అభివృద్ధి జరగదు, ఈ కాంగ్రెస్ పార్టీ కేవలం కాంగ్రెస్ నాయకులకు, అగ్ర నాయకులకే ఈ యొక్క పార్టీ ఒత్తాసు పలుకుతున్న సంగతి మనందరూ కూడా తెలుసు. కాబట్టి బీసీ ఓటర్లు కానీ, నా దళితులు, గిరిజనులు కానీ మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఈరోజు గిరిజన గ్రామ పంచాయతీలు అయినాయంటే అది కేవలం కేసీఆర్ గారి ఒక పుణ్యం. ఈరోజు గిరిజన తాండల్లో వాళ్ళ బిడ్డ సర్పంచ్ అవుతుండంటే అది కేసీఆర్ పెట్టిన ఒక ఆలోచన, కేసీఆర్ బహుమతిగా ఇచ్చిన, గిరిజన బిడ్డలకు బహుమతిగా ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు, మైనార్టీలు కానీ, బీసీ వర్గాలు కానీ, అగ్రవర్ణాల్లో ఉన్న కొన్ని జాతులు, కొన్ని కులాలు కానీ మీరందరూ కూడా బీఆర్ఎస్కు సపోర్ట్ చేయవలసిన అవసరం ఉన్నది. బీఆర్ఎస్ లేకుంటే ఈ 2 సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు అయినాయో మీరందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. అనేక ఆత్మహత్యలు. ఈరోజు తెలంగాణ రైజింగ్ అన్నాడు. ఏమిట్లో రైజింగ్ తెలంగాణ? ఆత్మహత్యల్లో రైజింగ్, ఉద్యోగాలు లేవని ధర్నాలు చేస్తున్నామని రైజింగ్, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరని కాలేజీలు మూతవడిలో రైజింగా, లేకుంటే క్రైమ్లో రైజింగా, లేకుంటే అవినీతిలో రైజింగా, లేకుంటే భూముల అమ్ముట్లో రైజింగా? ఒకసారి తెలంగాణ బిడ్డలు, తెలంగాణ యువకులు, తెలంగాణ మహిళలు, మైనార్టీ సోదరులందరూ కూడా ఆలోచన చేసుకున్నారు. మేము అన్ని వర్గాల ప్రజలకు కడుపులో పెట్టుకుని చూసుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు బతుకమ్మ చీరలు కానీ, లేకుంటే క్రిస్టియన్ పండుగకు క్రిస్మస్ గిఫ్ట్ కానీ, మరి ముస్లింలకు ఈద్ ముబారక్ కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి నేను తాండూరు నియోజకవర్గంలో ఉన్న యువకులకు, మేధావులకు, అన్ని వర్గాల ప్రజలకు కోరుకునేది ఒకటే, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపియండి. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే నిజాయితీగా పనిచేస్తారు, మీ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు, బీఆర్ఎస్ పార్టీకి కూడా బలోపేతమవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా అండగా ఉంటాం, అన్ని విధాలు ఆదుకుంటాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత పార్టీది, మాది, మా నాయకుడిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి కొన్ని గ్రామాలు ఏకగ్రీవమైనవి. ఏ విధంగా ఏకగ్రీవమైనవి, ఏ విధంగా మీరు హరాస్మెంట్ చేసిర్రు, ఏ విధంగా మీరు డబ్బు ఆశ చూపించిండ్రు, ఏ విధంగా పోలీసు వాళ్ళని పెట్టి కూడా మీరు అనేక మందిని విత్డ్రా చేయించిన సంగతి మా అందరు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు ఆ విషయం. కానీ అనవసరమైన మాటలాడి మీ యొక్క విలువను తగ్గించుకోకండి. దయచేసి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం వికారాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున మేము సీట్లు గెలవబోతున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందంజలు ఉంటుంది. ఈ ఎన్నికల ద్వారా ఇవి పార్టీ గుర్తులు లేనప్పటికీ మేము ఖచ్చితంగా మెజార్టీ సీట్లు గెలుస్తున్నాం. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిన సంగతి మనందరూ కూడా తెలుసు. మొన్న బీహార్లో 61 సీట్లు పోటీ చేస్తే కేవలం 6 సీట్లు వచ్చిన సంగతి ఈడ తాండూరులో ఉన్న కాంగ్రెస్ సన్యాసులు తెలుసుకునవలసిన అవసరం ఉన్నది. 61 పోటీ చేస్తే 6 గెలిచిన పార్టీ ఈ దేశాన్ని ఏలుతుందా, ఈ రాష్ట్రం ఏమైనా బాగుపడుతుందా ఈ పార్టీ నుంచి అని ఒకసారి ఆలోచన చేసుకున్నారు. మేము తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశాల్లోనే తెలంగాణ రైజింగ్ కాదు, తెలంగాణ నంబర్ 1గా తీసుకొచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రం మొత్తం కూడా అల్లో కల్లోలు అయిపోయిన సంగతి మనందరూ కూడా తెలుసు. మీరు కూడా అందరూ కూడా చూస్తున్నారు పేపర్లలో రోజు ఏం జరుగుతుంది, ఎన్ని భూములు అమ్ముతున్నారు, ఎంతమందికి దారదత్తం చేస్తున్నారు, ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ కబ్జాలు కానీ ఇవన్నీ కూడా చేస్తున్న ఈ సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారని కేసులు పెడతాం, అధికారంలో ఉన్నామని కొంటాం, అధికారం మా చేతిలో ఉన్నదని ఇష్టం వచ్చినట్లు చేస్తే మీకు ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటూ, మరొక్కసారి మరి మీ ఎమ్మెల్యే గారు ఈ 2 సంవత్సరాలలో ఎంత నిధులు తీసుకొచ్చిర్రు ఒకసారి మీరు చర్చకు రావాలి మాతోటి. అవే మహేందర్ రెడ్డి తెచ్చిన నిధులు, అవే రోహిత్ రెడ్డి తెచ్చిన నిధులవే మీరు దాన్ని కొనసాగిస్తున్నారు తప్ప మీరు కొత్తగా తీసుకొచ్చిన నిధులు ఏమున్నాయో మీరు ఒకసారి చెప్పాలి, ప్రజలకు వివరించాలి. మేము ఇది తెచ్చినాం, మేము ఇది తీసుకొచ్చినామని చెప్పాలి. మీ నాయకుడే ఎవడైతే డాక్టర్ సంపత్ ఉన్నాడో, మీ సీనియర్ కాంగ్రెస్ నాయకుడే ఏం చెప్పిండు? ఈ ఎమ్మెల్యే ఏమి తీసుకురాలేడు, కేవలం 200 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చింది అని చెప్పిండు. అన్ని మహేందర్ రెడ్డివి టీఆర్ఎస్ తెచ్చినవి ఉన్నాయని మీ కాంగ్రెస్ నాయకుడే ఒప్పుకుండు. మరి ఇంకా మేమేం చెప్పవలసి ఉన్నది మీ గురించి? మీ పార్టీల్లో మీ మీద చెప్తున్నారు.
మరి ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చిరని గొప్ప చెప్పుకుంటుర్రు, ఆ స్కూల్ని కూడా ముఖ్యమంత్రి గారు లగచర్లకు ఎత్తుకపోయిన సంగతి కూడా తాండూరు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. మేము టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినాం 22 కోట్ల రూపాయలతోటి మైనార్టీ గురుకుల పాఠశాల హైదరాబాద్ రోడ్డుకి. మేము తెచ్చిన జినుగుర్తిలో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్ కానీ, ఇందూరులో ఉన్న గొట్లపల్లి కాడ ఉన్నది కానీ, లేకుంటే ముంబాపూర్లో ఉన్న బీసీ గురుకులాలు కానీ, గిరిజన గురుకులాలు కానీ, ఇలాంటి ఘనత టీఆర్ఎస్ పార్టీది, టీఆర్ఎస్ నాయకులది. కాంగ్రెస్ పార్టీతోటి ఏమీ కాదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ చర్చ మేము అభివృద్ధి చేసినామంటే నేను మాత్రం చర్చకు సిద్ధం ఉన్న టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి, బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి. సమయం మీరు ఫిక్స్ చేయండి, డేట్ మీరు ఫిక్స్ చేయండి. ఖచ్చితంగా మా పార్టీ తరఫుకి మేము వస్తాం. మేమందరం వచ్చి కూడా మీకు వివరిస్తాం, మీరు ఏం చేసిరు, మేమేం చేసిరు అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇంకా 2 దినాలు మిలిగింది కాబట్టి యువకులందరూ కూడా అలర్ట్గా ఉండి డబ్బుకు అమ్ముడు పోకుండా, ఏ దానికి లాలచి పడకుండా మీ గ్రామాల అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మీరు సరైన వ్యక్తిని గెలిపించుకునే బాధ్యత మీది ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు ఇస్తున్నారు. జై హింద్, జై తెలంగాణ.